శ్రీమాత్రే నమః. 14వ పాసురం ఈరోజు మనం నేర్చుకుందాం.
ఉంగళ్ పుళక్కడై తోట్టత్తు వావియుళ్, ఉంగళ్ పుళక్కడై తోట్టత్తు వావియుళ్,
శెంగల్ నీర్ వాయి నెగిందో అంబల్ వాయ్ కూంబిన కాణ్, శెంగలు నీర్ వాయి నెగిందో అంబల్ వాయ్ కూంబిన కాణ్.
శెంగల్ పొడిక్కురై వెண்பல் தவத்தவர், செங்கல் பொடிக்குறை வெண்பல் தவத்தவர், தங்கள் திருக்கோயில் செங்கிண்டுவன் போகின்றார், தங்கள் திருக்கோயில் செகிண்டுவன் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும், எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும், నంగాయ్ ఎళు'ందిరాయ్ నాణాదాయ్ నావుడైయాయ్, నంగాయ్ ఎళు'ందిరాయ్ నాణాదాయ్ నావుడైయాయ్. చెంగొండు చక్కరం ఎందుం తడక్కైయన్, చెంగొండు చక్కరం ఎందుం తడక్కైయన్,
పంగయ కణ్ణానై పాడేలోరెంబావాయ్, పంగయ కణ్ణానై పాడేలోరెంబావాయ్.
స్నానము చేయుటకు గోపికల ఎల్లరను మేల్కొల్పెదనని పలికి నిద్రపోవుచున్న ఒక ఆమెను ఇందు మేల్కొల్పుచున్నారు. ఈ బాలికకు ఊరివారు అందరూ ఒక తాటిపై నడుపగల శక్తి కల, ఊరిలో ఉండే వాళ్ళందరినీ ఒక తాటిపై నడపగల శక్తి కలిగినటువంటి ఓ పరిపూర్ణురాలా, నీ పెరటిలో ఉన్నది. కుడు బావిలో ఎర్ర తామర పువ్వులు వికసించినవి, నల్ల కలవలు ముడుచుకొని పోవుచున్నవి, అనగా తెల్లవారుచున్నదని భావము. లే, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరుస కలిగిన వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసంలో ఆరాధనము చేయుచుటకు వెడలుచున్నారు. లే, నీవు ముందుగా మేల్కొని వచ్చి మమ్ములను లేపునట్లు మాట ఇచ్చితివి, మర్చిపోతివా? ఓ లజ్జలేనిదానా లే, ఓ మాట నేర్పు కలదానా, శంఖమును చక్రమును ధరించినట్టి ఆజానుబాహువునగు పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు వెళ్ళెదము రమ్ము. శ్రీమాత్రే నమః.